এই মুহূর্তে আমরা জুতা রাস্তায় দিয়ে হাঁটতে পারলাম। অলরেডি ভাঙচুর শুরু হয়ে গেছে। অল্প কিছুক্ষণের মধ্যেই আমিও প্রবেশ করলাম ভিতরে, আমিও ভিতরে প্রবেশ করলাম। দেখেন কিরকম একটা আস্তানা বাইক করছে।
పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్లో వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా జరిగిన ఆందోళనలు తీవ్ర హింసాత్మకంగా మారిన సంగతి తెలిసిందే. ఈ ఆందోళనల్లో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. ఏప్రిల్ పదకొండున చోటు చేసుకున్న హింసాత్మక ఘటనల్లో నూట పద్దెనిమిది మందిని అరెస్ట్ చేసినట్లు పోలీసులు వెల్లడించారు. ఈ హింసపైన తీవ్రంగా స్పందించిన కలకత్తా హైకోర్టు జంగీపూర్లో కేంద్ర ప్రభుత్వ బలగాలను మోహరించి బందోబస్తు పెంచాలని ఆదేశించింది. అయితే దీనికి సంబంధించి తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. దీనివల్ల అల్లర్లు మరింత ఎక్కువయ్యే అవకాశం ఉంది. అసలు ఏంటి ఆ వీడియో, దాని వెనక జరుగుతున్న ప్రచారం నిజమేనా? ఇప్పుడు చూద్దాం. పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్ జిల్లాలో హిందువులకు చెందిన పన్నెండు గ్రామాలను ముస్లింలు ఖాళీ చేయించారని పేర్కొంటూ సోషల్ మీడియాలో వీడియో వైరల్ అవుతోంది. చేతుల్లో కర్రలు, ఇతర ఆయుధాలను కలిగి ఉన్న పదుల సంఖ్యలో ముస్లింలు గుంపుగా వెళ్తుండడం అక్కడ కనిపిస్తోంది. నూట యాభై ఎకరాల పొలాన్ని వారు నాశనం చేశారంటూ గౌపుత్ర, ప్రశాంత్ ఆర్ఎస్ఎస్ పేర్లతో ఉన్న ఎక్స్ అకౌంట్ల నుంచి ఈ వీడియోను పోస్ట్ చేశారు. వైరల్ అవుతున్న వీడియో పశ్చిమ బెంగాల్ అల్లర్లకు సంబంధించిందేనా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి మా సజగ్ టీం రీసెర్చ్ స్టార్ట్ చేసింది. ఈ వీడియోలోని కొన్ని కీ ఫ్రేమ్స్ను తీసుకొని గూగుల్ రివర్స్ ఇమేజ్ సెర్చ్లో వెతకగా ఒక యూట్యూబ్ ఛానల్లో దానికి సంబంధించిన పూర్తి వీడియో కనిపించింది. ఆ వీడియో పశ్చిమ బెంగాల్కు సంబంధించింది కాదని, బంగ్లాదేశ్లో జరిగిందని తేలింది. బంగ్లా అఫైర్స్ అనే యూట్యూబ్ ఛానల్లో గతేడాది నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన ఆ వీడియోను అప్లోడ్ చేశారు. బంగ్లాదేశ్లోని షేర్పూర్లో ఒక మతపరమైన స్థలంపై దాడి చేసి దోపిడీ చేసి తగలబెట్టారు. దాడికి కారణమేమిటో ఇంకా తెలియదు. కానీ ఈ సంఘటన వల్ల ఆ ప్రాంతంలో శాంతి భద్రతల పరిస్థితి క్షీణించింది అనే అర్థం వచ్చేలా బంగ్లాలో డిస్క్రిప్షన్ రాసి ఉంది. ఇక ఇదే వీడియోకు సంబంధించి మరింత సమాచారం కోసం గూగుల్లో వెతికాం. గతేడాది నవంబర్ ఇరవై ఏడవ తేదీన ఢాకా ట్రిబ్యూన్ అనే పత్రికలో ఒక వార్త కనిపించింది. బంగ్లాదేశ్లోని షేర్పూర్ ప్రాంతంలో ముర్షిద్పూర్ దర్బార్ షరీఫ్ పై దాడి జరిగిందని న్యూస్ ఆర్టికల్లో ఉంది. దాడి చేసిన వాళ్లకు, దర్బార్ షరీఫ్ను కాపాడడానికి ప్రయత్నించిన వాళ్లకు మధ్య గొడవ జరగ్గా అందులో పదమూడు మందికి గాయాలయ్యాయి. దర్బార్లో ఇస్లాంకు వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతున్నాయని స్థానిక మదర్సా ఉపాధ్యాయులు, నివాసితులు ఆరోపించారు.
అందుకే దాడి చేశారని తెలుస్తోంది. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి ఏడుగురిని అదుపులోకి తీసుకున్నారు. ఇక ఇదే ఘటనకు సంబంధించి the daily star అనే మరో పత్రికలో కూడా వార్త వచ్చింది. ఈ ఆధారాలను బట్టి సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ అవుతున్న వీడియో పశ్చిమ బెంగాల్కు సంబంధించింది కాదు. దాదాపు నాలుగు నెలల క్రితం బంగ్లాదేశ్లో జరిగిన ఒక సంఘటనకు సంబంధించింది. దాన్ని బెంగాల్లో జరిగినట్లు తప్పుగా వైరల్ చేస్తున్నారు.